దొరకవు, ఏడ కనపడవు అయ్యా.
ఇది 50 గ్రామ్స్ వెండి బ్రో. ఇది చూడండి, ఫస్ట్ ఇట్లా తీసుకుంటాము, తీసుకొని ఇట్లా కడిగేస్తాం బిస్కెట్లు.
ఆడ ఒకటి ఉంది దాంట్లో అట్టే. ఎంత పతలా ఉన్నాయి.
చూడు, ఇవన్నీ బిస్కెట్లు.
నువ్వు తయారు చేసినట్టుండవయ్యా గోదావరిలో మాదిరి.
దీన్ని కరిగేదానికి చూపిస్తాను మళ్ళా. బ్రో, వెండి. ఓకే, చూడండి బ్రో, కరుగుతుంది బ్రో. ఫ్రెండ్స్, ఇట్లా కరుగుతుంది. కరిగినాక మనం దానిలో వేస్తాం. చూడండి, చూడండి. ప్యూర్. ఏమి? తిమ్మంటే తీస్తా.
నాకు వద్దులే.
అందుకోసమే. ఇది కమ్మి, ఇది కాంచుకోవాలి బ్రో. ఇట్లా కాంచి మళ్ళీ దాన్ని ఫస్ట్ మిషన్లో వస్తుంది. మిషన్లో వచ్చినాక మళ్ళీ ఇట్లా కాంచుకొని మళ్ళీ తయారు చేసి మళ్ళీ కమ్మించి మేము లాక్కోవాలి. బ్రో, వీడియో తీ బ్రో, ఇలా పట్టుకో. ఇది ఇట్లా కాంచాలా బ్రో. అదే ఫ్రెండ్స్, ఇలా కాంచాలా. ఇట్లా కాంచుకున్నాక మళ్ళీ కమ్మించుకోవాలి. ఒకటి కాదు, రెండు కమ్మి. ఈ గ్యాస్ వాళ్ళదే అండి, మాది కాదండి ఇది. ఏమంటే వచ్చి సాయం అడుగుతాము, కాంచుకో అమ్మా అంటారు. వాళ్ళతో నేనే చేస్తా కాబట్టి కాంచుకో అంటారు. గ్యాస్ వాళ్ళదే ఖర్చు, నాదేం లేదండి. ఏమంటే కొంచెం అంతే. Okay bro.